నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
జై శ్రీమన్నారాయణ. బాగున్నానండి, మీరు బాగున్నారా?
చాలా బాగున్నామండి. మన Viewers కొంతమంది కొన్ని క్వశ్చన్స్ అయితే అడగమంట.
Nice dress. Nice dress.
Thank you అండి.
చెప్పండి.
మన వ్యూవర్స్ కొంతమంది అయితే కొన్ని క్వశ్చన్స్ అడగమన్నారు, మరి అది అడిగేస్తున్నాను నేను ఆ క్వశ్చన్స్. అవేంటంటే ఇప్పుడు చెలు చెడు గాలి సోకుతూ ఉంటుంది అంటున్నారు. సో అలా చెడు గాలి సోకితే ఎలాంటి ప్రభావం చూపిస్తుంది మన మీద, దాని నుంచి ఎలా బయటపడాలి అని అడగమంటున్నారు.
చెడు గాలి అంటే ముందు ఇక్కడ క్లారిటీ అయిన క్వశ్చన్. చెడు గాలి అంటే చాలా రకాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఒక పక్కన మన పక్కన ఎక్కడైనా ఇండస్ట్రీలు ఉంటాయి.
ఉమ్,
ఇండస్ట్రీలో వచ్చేటువంటి చెడు గాలి వస్తుంది.
అవును.
అక్కడ వచ్చే పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది అనమాట.
ఉమ్, ఉమ్.
అది చెడు గాలి. అంటే వ్యూవర్స్ కోసం కూడా అది క్లారిటీ ఉండాలి.
ఇది భూత ప్రేత పిశాచాల కోసం సంబంధించి అడిగింది వాళ్ళు.
ఎస్, చెడు గాలులు అంటే చాలా ఉంటాయి.
ఉమ్,
ఇప్పుడు ఎవరైనా మీకు లైన్ వేస్తున్నారు అనుకోండి, చెడు గాలి అది. మనకెవరైనా లైన్ వేస్తున్నారంటే అది చెడు గాలి అంటే అది నాశనం అయిపోవడానికి ప్రాసిద్ధి అనమాట.
ఓయమ్మో. ఆ,
అది చెడు గాలి కింద మనం తీసుకోవాలి.
ఉహుం, ఉహుం,
ఇక్కడ మనకేంటంటే చెడు గాలి, మనకి ఏదైనా దెయ్యాలు, భూతాలు, పిశాచులు, ఆత్మలు ఇలాంటి ఏదైనా
ఉమ్. రాకాసులు ఇంకా చెప్పండి.
ఆ రాకాసి ఇంక వీటికన్నా గొప్పవి ఉన్నాయి చెడు గాలులు అంటే.
ఆహా.
అబ్బాయిని అమ్మాయి లైన్ వేయటం, అబ్బాయి అమ్మాయిని అబ్బాయి లైన్ వేయటం, ఎఫ్ఐఆర్స్ ఎఫ్ఐఆర్స్ మేజర్ సంసారాలు, జీవితాలు నాశనం అయిపోవడానికి ఎఫ్ఐఆర్స్ మేజర్ కారణాలు.
దీన్ని కూడా చెడుగురా చెడు గాలిలోకి తీసుకొస్తారా? ఓకే. అవును, అదైతే నిజమే.
అసలు ఒకప్పుడైతే ఏమో పెళ్లి కాని వాళ్ళకి ఎంతో కష్టపడి లైన్ వేస్తే వీడి జీవితం ముసలోడైపోయిన తర్వాత ఒప్పుకుంటే వాడి కర్మ బాగాలేకపోతే అప్పుడు పెళ్లి చేసుకుని సంసారం సాగించేవారు. ఈరోజు అలా కాదు.
ఉమ్,
ఆ అమ్మాయిని పటాయించాలి, పెళ్ళైనా ఆంటీ అయినా పిల్లలున్న పిల్లలకి పెళ్ళైనా సరే పెంచి పోషించుకోవాలి. ఇక్కడ అబ్బాయి ముసలోడైనా ముతకోడైనా ఎవడైనా అబ్బాయి కాదు, ఇక ఎవడో పోయేవాడికైనా సరే ఆస్తి ఉందంటే నేను సెటిల్ అయిపోవడానికి ఖచ్చితంగా నేను పటాయించాలి.
ఉమ్, ఆ,
ఇది చెడు గాలి, ఇది చెడు సావాసం, ఇది నాశనం అయిపోయేదానికి ప్రాసిద్ధి మొదటి అడుగు వేయటం.
ఉమ్, ఉహుం, ఉమ్. అయితే ఇప్పుడు పిశాచాలు భూతాల కంటే ఇవి వీటి వల్ల అంటారా?
వీటికన్నా ప్రమాదకరమైనది, వీటికన్నా ప్రమాదకరమైనవి మనకి జీవితంలో కలియుగంలో ప్రమాదకరమైనది ఏంటి అంటే చూపు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా ప్రమాదకరమైనది మనకు నోరు.
ఉమ్,
అంతకన్నా ప్రమాదకరమైన దెయ్యాల భూతాలు ఏం చేయవు.
ఉహుం,
దెయ్యాల భూతాలు కూడా మనం అరికట్టొచ్చు, నోటిని అరికట్టలేం, మన కళ్ళని అరికట్టలేం.
ఉమ్. అదైతే నిజమే అండి.
కళ్ళు అంటే షుగర్ వచ్చి ఏమొచ్చి పోవాలి, నోరంటే పడిపోవాలి పక్షవాతం లాంటివి వచ్చి.
ఉమ్, ఉమ్,
అంతేగాని రెండింటిని అరికట్టేటువంటి ప్రపంచంలో ఏది లేదు, అంతకన్నా చెడైతే ఏం లేదు.
ఉమ్,
అయితే దీనికంటే ఒక పక్కన పెడదాం ముందు, ఇది మనం తప్పదిగా, ఇది కొన్ని మనతో పాటు ఉన్నాయి కాబట్టి ఉన్నంతవరకు బరాయించుకు పోవాలి, తప్పదు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు నరం లేని నాలుక కాబట్టి ఎన్నైనా మాట్లాడుతుంది, అది నిజమా అబద్ధమా అన్నది చెప్పలేము.
కాదు, నరం లేని నాలుక అంటారు కానీ ఎన్నో నరాల సపోర్ట్ తీసుకుని మాట్లాడుతుంది అది.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాభిలో నుంచే వస్తాయి కొన్ని మాటలు.
అవును.
నాభిలో దాకా ఎలా అంటే నరాలు చాలా ఉంటాయి కదా.
ఉహుం, ఉమ్,
నరం లేని నాలుకే కావచ్చు, ఎన్నో నరాల సపోర్ట్తోనే మాట్లాడుతుంది నాలుక. అంత ఈజీ కాదు.
ఉమ్,
మన బ్రెయిన్లో ఐదు వందల పద్దా పదహారు నరాలు ఉంటాయి.
ఉమ్.
ఐదు వందల పదహారు నరాలు చెప్పేటువంటి విషయాన్నే నాలుకతో వస్తది బయటికి.
హుహు.
అన్ని నరాల సపోర్ట్ ఉంటుంది. ఎక్కడండి నరం లేదు?
అలాంటప్పుడు మనిషే మంచిది గాదు. మంచోడు గాదు.
మనిషే మంచోడు గాదు.
హ్మ్.
అంతే ఇక. దెయ్యాలు, భూతాలు చాలా మంచివి ఇంకా.
ఓకే.
వాటిని సానుకూలంగా చేసుకుంటే పనులన్నీ చేస్తాయి.
హ్మ్. ఆ దెయ్యాలు, భూతాలన్నా ఏదైనా యాక్సిడెంట్స్ ఇలాంటి వాటిలో చనిపోతేనే కదా సార్ ఆత్మలు బయటకొచ్చేది. అది కూడా మనమే. దాన్నే మనం భయపడుతున్నాము.
<laughs> అంటే ఇక భయపడి ప్రతిదానికి భయపడాల్సొస్తదప్పుడు.
హ్మ్.
అయితే మనం అనుకున్నటువంటి చెడు గాలులు అంటే ఇవి రెండు కాదు.
హ్మ్.
ఇప్పుడు మనిషి గురించి అది ప్ర
ఓకే. చెడు గాలుల గురించి కూడా డిఫరెన్సెస్ చూప చెప్తున్నారండి. మరి విందాం ఏం చెప్తారో.
<laughs> ఆల్రెడీ చెప్పేసా.
ఆహా!
అయితే చెడు <chuckles> చెడు గాలులు అంటే మనకి దెయ్యాలు, భూతాలు, ఆత్మలు, పిశాచులు, కొరివిలు ఇలాంటివి చాలా ఉంటాయి.
ఇంకా చెప్పబోతున్నారు విందాం, తెలుసుకుందాం. హ్మ్. హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా అసలు మనకి మరణించిన తర్వాత ఏర్పడతాయి.
హ్మ్.
మనందరం కూడా దాని నుంచే ఏర్పడతాం.
హ్మ్.
కాకపోతే ఏ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యము సకాలంలో మరణం, కాలానికి అనుకూలంగా వచ్చేటువంటి మరణం ఒకటుంటుంది.
హ్మ్.
ఒక ఎక్స్‌పైరీ డేట్.
హ్మ్.
ఆ డేట్‌కి సకాలంలో కాలం చేస్తే అవి డైరెక్ట్‌గా చిత్రగుప్తుడి దగ్గరికెళ్తే అక్కడి నుంచి మళ్ళీ మానవ రూపంలోనో లేకపోతే మనం చేసేటువంటి పుణ్యకార్యాలు ప ప్రకారంగా ఇంకేదైనా కార్యాచరణ ఉంటే ఆయా అవతారాల్లో మనం ఏర్పడుతూ ఉంటాము.
హ్మ్. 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 హ్మ్.
కొన్ని. ఇక కొన్ని ఏముంటాయంటే అయి ప్రకృతిలోనే విహరిస్తూ ఉంటాయి ఇంకా.
ఓకే.
వాటికి ఇంకా కాలం ఉన్నది అని అర్థం.
హ్మ్. హుహు.
ఇప్పుడు ఆత్మలకి కాలం ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు మానవ జీవితం ఇలా ఉంది కదా!
హ్మ్.
ఇది అయిపోయిన తర్వాత డైరెక్ట్‌గా అక్కడికి వెళ్తాము స్వర్గంలోకి అనేది ఏం లేదు.
హ్మ్.
మధ్యలో ఎన్నో సంవత్సరాల జర్నీ ఉంటుంది. ఆ జర్నీ చర్మం లేకుండానే జరుగుతది.
హ్మ్.
అవి ఏమవుద్దంటే మనతో ఎవడైనా చెడు ఫ్రెండ్ కలిసాడనుకోండి, అక్కడ కూడా చెడు సావాస కలిస్తే మనం వేరే పిశాచుల రూపంలోకెళ్ళిపోతాం.
హ్మ్.
మంచి వాళ్ళు కలిస్తే దైవ ధ్యానంలోకెళ్ళిపోతాం. అవి ఆలయాల్లోనో, ఆలయ ప్రసిద్ధిలోనో మనకి ఒక జెడ్ కేటగిరీ సెక్యూరిటీస్ ఉంటాయి కదా!
హుహు. హ్మ్.
ఒక వీఐపీస్‌కి.
అవును.
అలా విధంగా ఆలయాల్లో సంరక్షణ చేసేదానికో వెళ్ళిపోతారు.
హుహు.
ఇక కొంతమందుంటారు. వీళ్ళేందంటే ఎదురోళ్ళని పట్టడం, ఏడిపించడము, అమ్మాయిలకు పట్టడము, అబ్బాయిలకు పట్టడము. అంటే వాళ్ళు ఒక కోరికలు తీర్చుకునేందుకు అనుకూలంగా పెంచుకునేటువంటిది ఏందంటే చర్మం ఉన్నటువంటి రాసుల మీద, చర్మం ఉన్నటువంటి జీవుల మీద.
హ్మ్.
ఈ చర్మం ఉన్నటువంటి జీవుల మీద కొన్ని కొన్ని ఆవహిస్తా ఉంటాయి.
హ్మ్.
కొన్ని కొన్ని క్రియల వల్ల. ఇప్పుడు మనము
ఇప్పుడు మా అంటే <smacks lips> వాళ్ళ మీద ఆవహించడం ఇలాంటివి చేయడం వల్ల కూడా వాటికి పాపం ఉండదా పైన?
ఉంటుంది. పాపం ఉండదా అంటే ఇప్పుడు మనము పాపం తగులుతదనే కదా మనందరికి లైనేస్తాం.
హ్మ్.
పాపం తగులుతూనే ఒకళ్ళని కొడతాం. పాపం తగులుతదనే కదా! అన్నీ తెలిసే కదా ఒకళ్ళ నెత్తిన చేయి పెట్టి సంపాదిస్తాం.
కొంతమందికి జ్ఞానము, విచక్షణాతనము, బుద్ధి ఉందంటే పర్లేదు.
అక్కడ కూడా అంతే ఉంటుంది. వాళ్ళకి కూడా అంతే ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే పవరుంటుంది.
హుహు.
అక్కడ ఉండేటి ఆత్మలకేంటంటే వాళ్ళ పక్కన ఉన్నటువంటి వారు, వారేం చేస్తారు? ఎంకరేజ్ చేస్తారు. లేదు నీకు తెలీదు ఆ అమ్మాయి చూడు ఎంత అందంగా ఉందో, పల్లవి చూడు ఎంత అందంగా ఉందో.
హ్మ్. అయ్య బాబోయ్! నన్ను లాగొద్దు మీరు.
<laughs> అలా అంటారండి.
<chuckles> నేను ఎందులోనూ లేను.
నిజంగా అలానే ఉంటుంది. పల్లవి చూడండి ఎంత అందంగా ఉంది అనగానే వీరికి ఏమైద్దంటే కన్ను కొట్టేస్తది.
హ్మ్.
అరే!
హ్మ్.
నిజమే కదా! సరే ఒకసారి పోయి చూసొద్దాం అని చెప్పేసని ఇంట్లోకొచ్చేస్తారు.
హుహు.
అలానే దెయ్యాలు, భూతాలు ఏమవుతాయంటే మనం చేసేటువంటి కొన్ని క్రియలు.
హ్మ్.
స్నానం చేసేసి లూజ్ హెయిర్‌తో ఆ వాటర్ కారుతూ ఉండగా హెయిర్‌కి అలా వెళ్ళిపోతుంటారు కదా!
హ్మ్. అవును.
వారికి దెయ్యాలు పడతాయి.
హుహు.
చెప్పులు లేకుండా బయటికెళ్ళే వారికి దెయ్యాలు పడతాయి.
ఇప్పుడు చాలా మంది ఫ్యాషన్ అని చెప్పి హెయిర్ లీవ్ చేసుకోవడం ఇలా చేస్తుంటారు.
ఆళ్ళందరికీ దెయ్యాలుంటాయి.
ఆ ప్రతి ఒక్కరికి దెయ్యాలుంటాయి.
హుహు.
కాకపోతే అయి సమయానికి బయటికి రావంతే.
హుహు.
కోపం వస్తదా ఎప్పుడైనా?
ఆ!
దెయ్యం అది.
ఓహో!
ఆకలవుతదా విపరీతంగా?
హ్మ్.
దెయ్యం అది. ఎప్పుడైనా చికాకు కో- మీకు ఎప్పుడైనా చికాకు, ఆహ్, ఇంట్లో ఉండాలనిపియకపోవటం, ఆహ్, ఒంటి ఒంటరిగా ఉండాలనిపియటం, ఎటన్నా వెళ్ళిపోవాలనిపియటం, అందరి మీద కొట్టేయాలనిపియటం, ఇవన్నీ దెయ్యాలే.
హ్మ్. హుహు.
మనం చేయమవి. మన లోపల ఉండేటువంటి
అదేంటి పక్కనోళ్ళు ఏదైనా కొంచెం విసిగించడం, కోపం తెప్పించే విధంగా ఉంటే ఆహా!
అవన్నీ కూడా దెయ్యాలే అన్నట్టు. వాడి లోపల ఉన్న దెయ్యం అది.
హుహు.
మనమే ప్రయత్నం ఎ- <laughs> లేదు లేదు.
అన్ని దెయ్యాలుంటాయా? మీరు లేనిపోని ఫిట్టింగులు పెడుతున్నారు మాకు.
అవన్నీ కూడా దెయ్యాలే. మీకెప్పుడైనా కలలొస్తాయి.
ప్రతి అయితే ప్రతి ఒక్క మనిషికి దెయ్యం పడుతూనే ఉంటది. నిమిషానికి, సెకండ్‌కి, గంటకోలాగుంటారు.
మనలో ఉండేదే దెయ్యాలు.
హ్మ్.
అవి వాటి ఒక ఆ అవతార వేసుకొని అక్కడ సిట్యుయేషన్ బట్టి చేంజ్ అవుతూ ఉంటాయయి. మనకు ఒకసారి నిద్ర పట్టదు.
ఆహా!
ని- కలలొస్తా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆందోళన, చికాకు, కోపము.
నిద్ర పట్టదంటే సరిగ్గా తినలేదేమో అంటూ ఉంటారు డాక్టర్స్ మరి. మీరేమో దెయ్యం పట్టుందంటున్నారు.
సరిగ్గా తినలేదంటే దేనికి తినరు మీరు?
హ్మ్.
దేనికి తినరు? మీ లోపల దెయ్యం ఉంటేనే తినరు.
ఆహా!
హ్మ్. లివరు, కిడ్నీ, హార్ట్ ఇవన్నీ గూడా ఆహ్, ఇంకా మీకు ఇవుంటాయి గదా!
హ్మ్. హ్మ్.
లేడీస్‌లో అయితే గర్భసంచి, ఆహ్, యూట్రస్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దెయ్యాలు ఉండడం వల్లే వస్తాయి అవన్నీను. అంటే వాటికి పెట్టిన పేరు దెయ్యం.
హుహు.
వేరే వేరే రూపం ఉంటది.
ఆహా!
చేతబడి ఉంటది, హిప్నాటిజం ఉంటది.
హ్మ్.
ఇక అవన్నీ చేతబడి, హిప్నాటిజం దేనితో చేస్తారు? దెయ్యాలతోనే చేస్తారు.
హ్మ్.
ఆత్మలతోనే చేస్తారు. పరితోనే చేస్తారు. జిన్నాత్తోనే చేస్తారు.
హుహు.
ఇవన్నీ కూడా వాటితోనే చేస్తారు. అవే ఆవహించేస్తాయి.
ఓకే.
అవి మన లోపల లివర్ ఉంటుంది గదా!
హుహు.
మీకు గాలి బ్లాడర్ అంటారు.
అవును. అవును.
ఆ గాలి బ్లాడర్‌లో దెయ్యం కూర్చుందనుకోండి, దెయ్యాన్ని కూర్చోబెట్టారనుకోండి, ఇక మన బ్రతుకనేది కుక్కలు చించిన ఇస్తరే.
హ్మ్.
ఇంక దేనికి పనికిరాదు.
హ్మ్. ఆహా!
ఇక ల్- గాలి బ్లాడర్‌లో దెయ్యం పట్టిందంటే ఫుడ్ ఎక్కదు. చికాకు ఒక దగ్గర కూర్చుంటది.
దెయ్యం గాల్ బ్లాడర్‌లో కూడా కూర్చుంటదా?
కూర్చోబెడతారక్కడ.
ఆహా!
ఆ! ఇక మీకేంటంటే తలనొప్పొస్తది.
హ్మ్.
ఒకళ్ళ మీద ధ్యాసుండదు. అసలు ఒంటరిగా ఉండాలనిపిస్తది.
హ్మ్.
ఎటన్నా ఎళ్ళిపోవాలనిపిస్తది. లేతే ఏదైనా పడిపోవాలనిపిస్తది.
హ్మ్.
ఆకలవ్వదు.
ఇన్ని జరుగుతాయంటారు.
ఇన్ని అసలు ప్రతిదీ, ప్రతీదీ.
కేవలం దెయ్యాల వల్లే.
మనము భారతదేశం ఒకటి కాదు, యావత్ ప్రపంచంలో కాలిక్యులేషన్ చేస్తే మీకు ఒక స్టోరీ చెప్పాలి.
హ్మ్. హ్మ్. ఏంటి సార్ అది?
ఒక నాలాంటి వాడు మళ్ళీ మీరొద్దన్నారు గదా!
హ్మ్.
అందుకే.
ఆ!
నాలాంటి వాడు ఒక సాధన చేస్తే ఏమి రావట్లేదు.
హ్మ్. హ్మ్.
అతను సాధన చేసి, చేసి, చేసి చేయగా ఒక ఎవరో ఒక ఎవరికైతే సాధన చేస్తారో ఆ దేవుడు ప్రత్యక్షమై నీకేం కావాలనంటే, ఆయన నేను ఎదుటి వాళ్ళ మనసులో ఏముందో కనుక్కోవాలంటే ఎదుటి వాళ్ళ మనసులో కాదు, ఎదుటి వాళ్ళలో, వాళ్ళలో ఏముంది?
హ్మ్. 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 హ్మ్.
ఆ బాడీ లోపల ఏముందో తెలుసుకునేటువంటి శక్తి కావాలంటాడనమాట.
హ్మ్.
ఆ శక్తి కోసం తీసుకుంటే, ఆ శక్తి తనకి ఉపదేశం చేస్తాడు.
హ్మ్. వరమిస్తుందా?
వరం ఇచ్చేసి ఉపదేశం చేస్తాడు.
ఆ!
ఆ తర్వాత ఇలా నడుచుకుంటూ వెళ్తున్నా, ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ తిరిగినా, ఎక్కడ తిన్నా కూడా పది మంది వస్తే తొమ్మిది మందిలో దెయ్యాలే కనిపిస్తున్నాయట.
హ్మ్. హ్మ్.
మానవుల మీద పది మంది ఎళ్తూ ఉంటే తొమ్మిది మంది దెయ్యాలే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
లోపల ఉన్నటువంటి వేరే ఒక వోయిస్ వాయిస్ వినిపిస్తుంది.
హ్మ్.
వేరే ఒక అవతారం కనిపిస్తుంది ప్రతి ఒక్కళ్ళలోనూ.
హ్మ్.
ఆ పది మంది ఏందంటే దేవుని ధ్యానంలో ఉండడము.
హ్మ్.
ఇప్పుడు దేవుని ధ్యానం అంటే మళ్ళీ హిందువులా అనుకుంటారేమో, కాదు.
హ్మ్.
వాడికి నచ్చినటువంటి దేవుని ధ్యానం.
హ్మ్.
దేవుని ధ్యానంలో ఉండటమా, ప్రతిరోజు అగ్నిహోత్రం చేయటమా, ప్రతిరోజు గాయత్రి చేయటమా, ప్రతిరోజు నమాజ్ చేసుకోవటమా, ప్రతిరోజు ప్రేయర్ చేసుకోవటమా, ప్రతిరోజు అగ్నిహోత్రం చేసుకుంటూ వారు ఒక సన్యాసంగా వెళ్ళిపోవటం దానికి వారికి కొంతమేర ఇబ్బంది లేకుండా ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక తర్వాత మామూలుగా ఉండేటువంటి వారు అందరికీ కూడా వారి లోపల వేరే ఒక అవతారం కనిపిస్తుందట.
హ్మ్. హుహు.
అంటే అప్పుడు ఇతను ఏం కనిపెట్టాడు అంటే ప్రతి ఒక్కరిలోనూ ఒక జై దెయ్యమే మనల్ని జయిస్తుంది అని.
హ్మ్.
యుద్ధం వస్తుంది.
హ్మ్.
ఒక కాన్షియన్స్‌లో ఎవరు?
ఆయన భయపడలేదా మరి మీరు చూసినప్పుడు?
భయపడే అవసరం ఏముంది?
హ్మ్.
తెలుసుకున్నాడాయన. ఎదుటి అంటే మనిషి అంటే ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అవతారం ఏముండదు. పైన చర్మం ఉన్నంత వరకే ఇది. దాని లోపల వేరేది ఉన్నదని తెలు గ్రహించాడంతే.
హ్మ్. హుహు.
అలానే మన లోపల మనకి ఆలోచనొచ్చిద్ది.
అవును.
ఆలోచన ఎవరు తెప్పించిస్తున్నారు?
దెయ్యమే అంటారా?
దెయ్యమే ఉంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఒక్కొక్కళ్ళకి ఏమవుద్దంటే ఇవన్నీ కూడా మానవుల్లో ఉంటాయి.
హ్మ్.
కానీ ఇవన్నీ కూడా ఇబ్బంది కలిగిస్తాయి.
హ్మ్.
ఎలాంటి ఇబ్బంది? ఇప్పుడు మనం అనుకున్నటువంటి కిడ్నీ, లివరు, అలానే గాల్ బ్లాడర్స్ కావచ్చు, హార్ట్ కావచ్చు, సైనస్ కావచ్చు, ఇలాంటి మనకి చాలా రకాల రుగ్మతలు వస్తాయి బాడీలో.
హ్మ్. అవును.
హార్మోన్ ఇంబాలెన్స్ వస్తాయి.
హ్మ్.
ఇవన్నీ కూడా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదు. ఫస్ట్ గురువు దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి.
హ్మ్.
వీళ్ళకి ఏమైనా నిజంగానే ఉన్నదా అని.
హ్మ్.
మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటంటే స్నానం చేసి తల మీద ఎలాంటి ఆయిల్ లేకుండా అలానే లూజ్ హెయిర్ చేసుకొని ఆలయానికనే వెళ్తాం.
హ్మ్.
ఆలయం వాకిట్లోనే ఉంటాయి దెయ్యాలు. అక్కడ పట్టేస్తాయి.
హుహు. ఆహా!
పట్టేసిన తర్వాతనే లోపలికి వెళ్తావు. దెయ్యంతోనే దర్శనం చేసుకుంటావు నువ్వు.
ఆహా! ఓహో!
హ్మ్. అయితే అలాగే దెయ్యాలు పడతాయి. ఇంక వాళ్ళకి నిద్ర పట్టదు. ఈ కాళ్ళు చేతులు గుంజుతూ ఉంటాయి.
హ్మ్.
ఒకే దగ్గర కూర్చోలేరు.
అంటే ఇప్పుడు తలస్నానం చేసిన తర్వాత కొంచెమైనా ఆయిల్ తలకి పెట్టుకుంటే మంచిదంటారా?
ఆయిల్ పెట్టుకోవాలి తలకి.
హ్మ్.
పెట్టుకోకుండా అలానే లూజ్ హెయిర్ తెలిపినాం అనుకోండి, ఆ వాటర్ కారుతుంటే ఆ వాటర్‌లో నుంచి దెయ్యం ఎక్కేస్తది.
హ్మ్. ఆహా!
ఖచ్చితంగా పడుతుంది వాళ్ళకి.
హుహు.
వాళ్ళకి పర్సనల్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి. ఆహ్, ఓవర్‌గా బీటింగ్ అవ్వటము, వేరే వేరే కలర్స్ చేయటము.
హుహు.
ఇంకా లేడీస్‌లో అయితే చాలా చాలా పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి.
హుహు.
వాళ్ళకి ఆలోచన విధానం మారిపోతది.
హుహు. ఇప్పుడు చాలా మంది మర్రి చెట్టు కింద అంటే జడ అదే మీరు చెప్పినట్టు హెయిర్ లీవ్ చేసి ఆ!
మళ్ళీ ఊడలు.
మర్రి చెట్టు దగ్గరకి వెళ్తే దెయ్యాలుంటాయి అక్కడ అని చెప్పి విన్నాము.
ఒక మర్రి చెట్టు దగ్గరికెళ్ళ అవసరం లేదు.
హ్మ్.
మనలోయే అక్కడికి ఎక్కుతాయి ఎళ్తే.
ఆహా!
ఆహ్, మనలో కొత్తది తెచ్చుకునే అవసరం లేదు.
ఓహో!
<laughs>
చాలానే ఉన్నాయి కలలు దెయ్యాల్లో గూడా.
అలాగే మనకేంటంటే దానితో పాటు చిన్న పిల్లలకి స్నానాలు చేయించి బయటికి వెళ్ళటం గాని, బట్టలు లేకుండా బయటికి వెళ్ళటం గాని, మొలత్రాళ్ళు లేకుండా బయటికి వెళ్ళటం గాని, కాటుక లేకుండా బయటికి వెళ్ళటం గాని, అరికాళ్ళలో కానీ కనీసం ఆ కాటుక పెట్టుకొని బయటికి వెళ్ళటం గాని చేయాలి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ప్రతిరోజు కూడా దిష్టి తీసుకుంటూ ఉండాలి.
హుహు.
కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఇంట్లో రాకూడదు.
హ్మ్.
ఇలాంటి చిన్న చిన్న పరిహారాలుంటాయి. ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉంటే ఆ దెయ్యాలు, భూతాలు రాకుండా ఉంటాయి.
హుహు. హ్మ్.
మేజర్‌గా మన బాడీలో వచ్చే ప్రతి సమస్య కూడా దిష్టి దోషాల్లా కనిపించేవి కూడా దెయ్యాలే ఉంటాయి.
హుహు. ఓకే. హుహు.
ఇవన్నీ ప్రతీది కూడా మనము వాటి వాడిక ప భాషలో ఏందంటే దెయ్యాలు అంటారు.
హ్మ్.
మనందరం కావచ్చు నాకంతా బానే ఉంది దెయ్యం పట్టింది కదా అని. ప్రతి ఒక్కళ్ళలో దెయ్యం ఉంటుంది.
హుహు.
వారి వారి సందర్భసారంగా బయటకొస్తుంది.
ఓకే.
కానీ ప్రతి ఒక్కళ్ళు భయపడాల్సిన విషయం ఏది? కానీ భయపడకూడదంటారు.
హ్మ్. హ్మ్.
మనము చాలా ఆలయాల్లో ఇచ్చేటువంటి నరబలి కాదు, ఆహ్, జంతు బలి ఇస్తా ఉంటారు.
అవును.
అవి కూడా దెయ్యాలే మనకే పడతా ఉంటాయి.
హుహు.
ప్రతి ఒక్కటి దెయ్య రూపంగానే ఉంటుంది.
హుహు.
అది. ప్రాణం ఉన్న ప్రతి ఒక్కటి దెయ్య రూపంగానే ఉంటుంది.
ఆహా!
వాటికి ఎలాంటి క్రియలు చేయరు.
ఇప్పుడు మీరు కూడా దెయ్యమే అంటారా?
లోపలుండొచ్చు.
ఆహా! ఉండొచ్చు ఏంటి? ఉంటది అని అన్నారు గదా ఇప్పుడే.
లోపలుండొచ్చు. సహజంగా ఖచ్చితంగా లోపలుండొచ్చు.
హుహు.
వాళ్ళే మైండ్‌లో చెప్పేసి మనకి చెప్పిస్తూ ఉంటారనమాట.
హ్మ్. ఇప్పుడు మీరింత చెప్తున్నారు ఒక దెయ్యమే మీ చేత చెప్పిస్తుందా?
దెయ్యం చెప్పిస్తది. నేను చెప్పను.
ఆహా!
అంటే సాధన చేసేవారికి ఇంకోటుంటదనమాట.
ఆహా! హుహు.
మామూలుగా పట్టే దెయ్యాలకి కనపడవు.
హ్మ్.
వాటి వాటి సందర్భానుసారంగా బయటకొస్తా ఉంటాయి.
మీకు దెయ్యాలు కనిపిస్తాయా?
నాకు దెయ్యాలు కనపడతాయండి.
నా పక్కన ఏమైనా దెయ్యం ఉందా?
నాతో ఏదో మాట్లాడలేదు. మీ పక్కన లేదు, వెనకుంటుంది.
ఎనక్కి ఎక్కడుంది?
ఎనక రైట్ సైడ్‌లో ఉంటుంది.
లేదుగా.
లేదని మీకు తెలుస్తది.
నా లెఫ్ట్ నా లెఫ్ట్ మీకు రైట్ ఎలా అవుతుంది?
సాధన చేసేవారికి తెలుస్తది. <chuckles> మీ లెఫ్ట్ కావచ్చు. నాకు రైట్ అవుతదది.
హ్మ్. హుహు. అయితే నా వెనక దెయ్యం ఉందంటారు.
ఓకే. ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఏందంటే వారి వారికి సందర్భానుసారంగా బయటికి వస్తుంది. సాధన చేసేవారికేంటంటే కా సహజంగా తెలుస్తూ ఉంటుంది.
హుహు.
సాధన చేయని వారికేందంటే దాని మీద ధ్యాస ఉండదు కాబట్టి ఇలాంటి విపత్తుల ద్వారా ఇబ్బంది పడుతూ, బాధపడుతూ ఉంటారు.
హుహు. హ్మ్. హుహు.
అంతకుమించి వేరైతే దీని గురించి చెడు గాలులు అనే దాంట్లో చాలా ఉన్నాయి కాబట్టి దాంట్లో దెయ్యం ధ్యాస భాష కాబట్టి ఇది.
హుహు.
దానికి సంబంధించినటువంటి విషయం అయితే ఇది.
ఓకే. సో, చెడు గాలులు ఇలాంటివన్నీ సోకకుండా ఉండాలి అంటే మనము సంతోషంగా ఉండాలి. ఎలాంటి ప్రాబ్లమ్ లేకుండా మన జాబ్ మనం చేసుకోవాలి. ఇంట్లో కూడా చికాకులు లేకుండా ఉండాలి అంటే తలస్నానం చేసిన తర్వాత కొంచెం ఆయిల్ అంట నెత్తి మీద పెట్టుకోండి. ఇంకొక విషయం వచ్చేసి ఆహ్, నల్ల తాడు ఉంది కదండీ! దిష్టి తాడు కట్టుకోవాలంట కాళ్ళకి గాని, చేతులకు గాని. అలా ఉంటే ఎలాంటి నరదృష్టి ఉండదు.
చిన్న పిల్లలకైతే కాటుక పెట్టుకోవాలి.
ఆ! చిన్న పిల్లలైతే కాటుకంట.
కాటుకంటే ఈ రోజుల్లో కాటుకంటే ఈ రోజుల్లో కాజలని పెడుతున్నారు.
పెద్దోళ్ళైతే పాదాల కింద కూడా కాటుక పెట్టుకోవాలంటున్నారు. హ్మ్. హ్మ్.
కెమికల్ అది.
ఓకే.
దానివల్ల ఆరోగ్య సమస్యలొస్తాయి.
అదే పది రూపాయల డిబ్బీలేదో ఉంటాయి కదా! అవే కదా పెట్టాల్సింది.
నేను హైటెక్స్ మహిళ. లేదు నేటి కాటుక.
అయ్య బాబోయ్!
<laughs>
ఏదో ఒకటి నల్లది కాజల్స్ ఉంటాయి కదండీ! అవి పెట్టుకోండి కాటుకలు మంచిదంట. ఎలాంటి నరదృష్టి ఉండదు. ఇంకా హనుమాన్ చాలీస్మా ఇలాంటివన్నీ చదువుకోవచ్చండి. ఇలా చదువుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదు. మెయిన్‌లీ ఇంటికెళ్ళే ముందు బయట వాకిటి దగ్గర కాళ్ళు కడుక్కొని లోపలికెళ్ళండి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మీరు సుఖ సంతోషాలతో ఉండగలుగుతారండి. Thank you అండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు గురువుగారు.